జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని తిరుమలగిరి గ్రామ శివారులో శ్రీ బుగులోని వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా భూపాలపల్లి అడిషనల్ ఎస్పీ నరేష్ సకుటుంబ సమేతంగా మొక్కులు చెల్లించి స్వామివారిని దర్శించుకున్నారు. 4 రోజులు బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈరోజు స్వామివారు గుట్టపై నుండి యథాస్థానానికి తరలిస్తారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman Gangula Ramanareddy, EO Billa Srinivas, CI Karunakar Rao, SI Rajesh, SI Divya, police బృందం తదితరులు పాల్గొన్నారు.
శ్రీ బుగులోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం తిరుమలగిరి నందు 2025 సంవత్సరం జాతర బ్రహ్మోత్సవాలు తేదీ 4/11/2025 నుండి 8/11/2025 వరకు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి జాతరకు సుమారుగా 1,00,000 మంది వరకు భక్తులు వచ్చారని అంచనా వేయడం జరిగింది. భక్తుల కొరకు గౌరవ భూపాలపల్లి శాసనసభ్యులు గారు మరియు కలెక్టర్ గారు సకల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ శాఖల సమన్వయంతో ఇక్కడ నీటి వసతి, ఆర్టీసీ సౌకర్యం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, చలవ పందిళ్ళు, క్యూ లైన్లు మొదలగు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ సంవత్సరము గౌరవ భూపాలపల్లి శాసనసభ్యులు గారి సహకారంతో గుట్టపైన వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు నీటి విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది కలగలేదు. అలాగే వివిధ అభివృద్ధి పనులు కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. భక్తులకు ఇటు జాతరలో ఎలాంటి ఇబ్బంది కలగలేదు. శ్రీ స్వామివారి దర్శించుకున్న భక్తులందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు జాతర కమిటీ, ధర్మకర్తలు మరియు వివిధ డిపార్ట్మెంట్ల వారి సహకారంతో జాతర విజయవంతం చేయడం జరిగింది.